జూనియర్ డాక్టర్ హత్య ఘటనలో రోజుకో ట్విస్ట్ వెలుగులోకి వస్తోంది. ఈ ఘటనపై దేశంలో ఇప్పటికి కూడా నిరసనలు మిన్నంటాయి. దీని వెనుకాల ఉన్న నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని కూడా అన్ని వర్గాల ప్రజల నుంచి డిమాండ్లు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆగస్టు తొమ్మిదిన ట్రైనీ డాక్టర్ అత్యాచార ఘటన వెలుగులోకి రాగానే నిందితుడు సంజయ్ రాయ్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అతని బ్లూటూత్ ఘటనా స్థలంలో లభ్యం కావడం, అతని కదలికలు సీసీ ఫుటేజ్ లభించడం పట్ల కూడా ఈ ఘటనలో అతని పాత్రపై బలం చేకూరింది. అంతేకాకుండా సంజయ్ రాయ్ను అరెస్ట్ చేసి పోలీసులు కోల్కతా కోర్టు ఆదేశాల మేరకు పాలీగ్రాఫ్ టెస్టులు చేసేందుకు కోల్కతా నుంచి నిపుణులు వచ్చినట్టు కూడా తెలుస్తోంది. ఈ క్రమంలో నిందితుడు మొబైల్లోని అశ్లీల వీడియోలు, అతను సైకో ప్రవర్తనపై కూడా అనేక ఘటనలు వెలుగులోకి వచ్చాయి. ఘటన జరిగే కొన్ని గంటల ముందు కూడా అతను ట్రైనీ డాక్టర్ను సీక్రెట్గా ఫాలో అయిన సీసీ ఫుటేజ్ ఇటీవల వెలుగులోకి వచ్చింది. మరోవైపు సీబీఐ కోర్టు చేసిన అనేక టెస్టుల్లో నిందితుడు బ్లడ్ శాంపిల్స్, అతని వెంట్రుకలు, గోర్లు యువతి శరీరంపై దొరికిన వాటితో మ్యాచ్ అయినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో నిందితుడికి సుప్రీంకోర్టు సెప్టెంబర్ ఆరు వరకు సీబీఐ కస్టడీకి అప్పగించింది. ఈ క్రమంలో నిందితుడు శుక్రవారం రోజున కోల్కతా హైకోర్టులో విచారణ సమయంలో తీవ్ర భావోద్వేగానికి గురైనట్టు తెలుస్తోంది. అతను చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. నిందితుడు సంజయ్ రాయ్ను సీబీఐ పోలీసులు కోల్కతాలోని హైకోర్టులో శుక్రవారం రోజున హాజరుపరిచారు. ఈ నేపథ్యంలో న్యాయమూర్తి ముందు సంజయ్ రాయ్ కన్నీళ్లు పెట్టుకున్నట్టు తెలుస్తోంది. తనని కేసులో కావాలని ఇరికించారని కూడా భావోద్వేగానికి గురైనట్టు తెలుస్తోంది. మరోవైపు కోర్టు ఆదేశాలు, నిందితుడి అంగీకారం ప్రకారం సీబీఐ పాలీగ్రాఫ్ టెస్టు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసింది. ఈ క్రమంలో జడ్జి మాట్లాడుతూ, నువ్వు తప్పు చేయనప్పుడు పాలీగ్రాఫ్ టెస్టుకు మరి ఎందుకు అంగీకరించావని న్యాయమూర్తి ప్రశ్నించారు. దీనికి సంజయ్ రాయ్ మాట్లాడుతూ, ఈ టెస్టుల్లో అసలైన నిజాలు వెలుగులోకి వస్తాయని తను అంగీకరించినట్లు చెప్పాడు. కొంతమంది కావాలని తనను బలిపశువును చేశారంటూ కూడా సంజయ్ రాయ్ కోర్టులో కన్నీళ్లు పెట్టుకున్నాడట. అంతేకాకుండా సంజయ్ రాయ్తో పాటు మరో ఆరుగురికి సైతం పాలీగ్రాఫ్ టెస్ట్ చేయనున్నారు. వీరిలో ఆర్జీకర్ ఆసుపత్రి ప్రిన్సిపల్ కూడా ఉన్నారు. ఘటన జరిగిన ముందు రాత్రి వీరిలో నలుగురు ట్రైనీ డాక్టర్తో కలిసి డిన్నర్ సైతం చేసినట్టు తెలుస్తోంది. ఈ క్రమంలో ప్రస్తుతం సీబీఐ పోలీసులు నిర్వహించనున్న పాలీగ్రాఫ్ టెస్ట్ లేదా లై డిటెక్టర్ టెస్ట్పై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.